ఓం దుర్గాదేవి పరమేశ్వరాయ నమః. ముందుగా ఈ వీడియో చూస్తున్న వారికి నా నమస్కారములు. అన్నిటికీ మూలమైన ఆదిపరాశక్తి కనకదుర్గమ్మ ఉపాసన గురువుగా మీ యొక్క కోరికలు తీర్చుటకు అమ్మవారి ఆశీస్సులతో ఈ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. మీరు నియమనిష్టతో నిర్మలమైన మనస్సుతో మనసుకు నిలకడ ఉంచి నేను చెప్పే మంత్రమును రోజు ఉదయం 5 గంటలకు వీలును బట్టి ఎంతవరకు మంత్రం జపించగలరో అంతవరకు జపించి మీ మనస్సులోని కోరిక చెప్పండి. మీకు ఉన్న ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. హిమాలయస్లో ఉన్న గురువుల ద్వారా ఈ మంత్రం స్వీకరించబడినది. మీరు ఈ మంత్రం ద్వారా ఆనందంగా సుఖశాంతులతో ఉంటారు. మీ కోరికలు నెరవేరుతాయి. ఇందుకు మీరు గురువుకు దక్షిణగా 20 రూపాయలు ఫోన్పే 7993531675కు ఫోన్పే చేసి తర్వాత ట్రాన్సాక్షన్ స్క్రీన్ షాట్ను వాట్సాప్ నెంబర్ 7993531675కు పంపి మీ పేరు చెప్పండి. అప్పుడు అమ్మవారి ఆశీస్సులతో మంత్రం చెప్పడం జరుగుతుంది. ఓం నీలకంఠ దుర్గాదేవియే నమః.